వనపర్తి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం ప్రకారం డిసెంబర్ 28 రోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని, అలాగే కార్యకర్తలు పార్టీ అభివృద్ధి అవసరాలకు చందాలుగా 138 రూపాయల నుంచి 1,38,000 వరకు ఆన్లైన్ లో ఒక లింక్ వస్తుందని, చందాలని కేవలం ఆన్లైన్ లోనే పంపాలని, మీకు ఆన్లైన్ లో ప్రశంసా పత్రం కూడా వస్తుందని తెలిపారు.
వనపర్తి జిల్లా పరిధిలోని అందరు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏదైతే డిసెంబర్ 28 నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా మీ మీ గ్రామాల్లో ఉండేటువంటి దిమ్మెలకు జెండాను ఎగరవేయడంతో పాటుగా గ్రామ సభలలో పాల్గొనాలి. అంతేకాకుండా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కానీ, పిసిసి అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం పార్టీ ఏర్పడి 138 సంవత్సరాలు అవుతుంది కాబట్టి 138 రూపాయల నుంచి 1,38,000 వరకు మీకు చందా రూపంలో పార్టీకి పంపాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆన్లైన్ ద్వారానే పంపాలి. మీకు ఒక లింకు అన్ని గ్రూపులలో ఫార్వర్డ్ అయ్యి ఇప్పటికీ అయ్యింది, మళ్ళీ కూడా చేస్తాం. ఆ చేసిన తర్వాత ప్రశంస పత్రం మీకు మళ్ళీ ఆన్లైన్లోనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త దీనిపైన కూడా దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా మీ ద్వారా మీకు తోచిన విధంగా 138 రూపాయల నుంచి 1,38,000 వరకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మీరు పార్టీకి నిధిని పంపించి పార్టీ అభివృద్ధికి కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.